ఫ్రెండ్స్, NTR పెద్ద తప్పు, CM గారు క్షమించండి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బ్రహ్మాస్త్ర ఫేమ్, అదేవిధంగా బాలీవుడ్ డైరెక్టర్ అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో జూనియర్ NTR, Hrithik Roshan హీరోలుగా తెరకెక్కిన పాన్ ఇండియా మూవీ వార్ 2 ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు ఈ సినిమా ఆగస్టు 14వ తేదీన రాబోతుంది. అయితే రిలీజ్ డేటు దగ్గర పడుతుండడంతో మూవీ టీం ప్రమోషన్స్ స్పీడ్ను పెంచేసింది. ఇందులో భాగంగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్లోని యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్స్లో చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో NTR, హృతిక్ రోషన్తో పాటు త్రివిక్రమ్ శ్రీనివాస్, అదేవిధంగా దిల్ రాజు లాంటి టాలీవుడ్ ప్రముఖులు పాల్గొన్నారు. ఈవెంట్లో కొన్ని విషయాలు మర్చిపోయిన NTR ఆ తర్వాత సోషల్ మీడియా వేదికగా స్పందించారు. చిన్న తప్పు జరిగిందంటూ ఓ వీడియో ఆయన రిలీజ్ చేశారు. ఇంతకీ ఈ విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డికి, CM Revanth రెడ్డికి NTR క్షమాపణలు చెప్పడం. అదేంటంటే, ప్రీ రిలీజ్ ఈవెంట్ ముగిసిన తర్వాత వార్ 2 ఈవెంట్లో తప్పు జరిగిందంటూ NTR స్పెషల్ వీడియో ఒకటి రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో కలకలం రేపుతోంది. Thank for watching friends.